ఇది వేడల్పుగా ఉంటే పేపర్ ప్రభుత్వే మద్దతు ధర పర్యటించాలి సార్ సరే సరే ముఖ్యంగా రైతులందరూ సన్నకారు చిన్నకారు వీళ్ళందరూ కూడా ఎక్కువగా పొగాకు మిర్చి శనగ మొక్కజొన్న ఈ పంటలు పండిస్తూ ఉంటారు ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు మనం ఇక్కడ సమావేశం అవడానికి కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రేట్లు ఎలా ఉన్నాయి రోజు రేట్లు ఎలా ఉన్నాయి కానీ ఒక్కసారి పరిశీలించుకుంటే మనకు అర్థమవుతూ ఉంటుంది ఎందుకు ఈ డిఫరెన్స్ వస్తుంది ఏంటి ఎందుకు కారణం ఒకటి రెండోది రైతులని మనం ఆదుకోవాలి మంచి గిట్టుబాటు ధర పోయిన సంవత్సరం ఆల్మోస్ట్ ఇప్పుడున్న లెక్కల ప్రకారం దాదాపు యాభై వేల ఎకరాల్లో పొగాకిస్తాం అంటే ఇరవై ఒక్క వేల హెక్టార్లో గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఇరవై వేల హిట్టారులో ఒకసారి దీంతో మన పచ్చూర్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా బ్లాక్ బర్లీ వేస్తారు వైట్ బర్లీ కంటే పోయి సంవత్సరం బ్లాక్ బర్లీ వైట్ బర్లీ ఒకే రేటు రావటం వల్ల రైతులు సాధారణంగా దిగుబడి ఎక్కువ ఏదైతే వస్తుందో దానికి మొగ్గు చూపుతారు అందువల్ల ఏంటంటే బ్లాక్ బెర్లీ వేయటం జరిగింది కానీ ఈ సంవత్సరం బ్లాక్ బర్లీ కొనే లేదు అది ఎందుకు ఆ విధంగా జరుగుతా ఉంది గవర్నమెంట్ దీన్ని ఇంటర్వ్యూ అయ్యి పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఒక మూడు వేల వందల కోట్లు మూడు వేల కోట్లు మూడు వేల కోట్లు ఈ ధరల నియంత్రణ కోసమే ఈ మధ్య మిడిల్ అంటే మిడిల్ మ్యాన్ ఈ దళాలుగా ఇబ్బందుల నుంచి రైతులు కాపాడుకోవడం కోసం మూడు వేల కోట్లు కేటాయించారు ఆ కోట్లు కేటాయించడం వల్ల ధర తగ్గకుండా ఆ రోజు కాపా కాపాడగలిగాడు ఇప్పుడు నేను చెప్పగలిగేది ఒక్కటే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మన రాష్ట్ర గారు ఆయన కూటమి ప్రభుత్వం బీజేపీతో కలిసి ఉన్నారు ఈయన సెంటర్తో మాట్లాడతారా లేకపోతే ఆయనకు ఆయన నిర్ణయం తీసుకుంటారా అనేది కాదు ఈ రోజున రైతులను మనం కాపాడాలి ఇప్పుడు కనపట్టలేదు కానీ రైతులు చాలా నష్టపోతూ ఉన్నారు విపరీతమైన సాగుబడికి విపరీతమైన ఖర్చులు పెరిగిపోయాయి కానీ రైతులకి దానికి తగ్గ ధర రావట్లేదు అందువల్ల నేను కోరేది ఒక్కటే ఇంతమంది రైతులు ఈ రోజున స్వచ్ఛందంగా రాగలిగారంటే లోపల వాళ్ళన్న బాధ బయట వెలకక్కడానికి వచ్చారు అందువల్ల నేను వేరేది ఒకటే మన మీరు పోయిన సంవత్సరము పదిహేను నుంచి పద్దెనిమిది వేల రూపాయలు పొగా దొరికితే రోజున పదకొండు నుంచి పన్నెండు వేల ధర వైట్ బర్లీ కొంటున్నాను బ్లాక్ బర్లీ కొనే పరిస్థితి మిర్చి ధర పోయిన సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు ఈ సంవత్సరం ఇరవై తొమ్మిది వేల రెండు వందల దాకా మ్యాక్సిమం వెళ్ళింది కానీ ఈ సంవత్సరం పది నుంచి పన్నెండు వేల మధ్యలో లేటెస్ట్గా సెవెన్ ఎయిట్ థౌసండ్ నడుస్తాను ఇది ఎందుకు జరుగుతాను దీన్ని గవర్నమెంట్ ఇంటర్వ్యూ చేసి ఈ మిడిల్ మ్యాన్ దోపిడీ అంటారా లేకపోతే మిడిల్ మ్యాన్ ఎందుకు జరుగుతుంది లేకపోతే కంపెనీస్తో మాట్లాడి కంపెనీ డైరెక్ట్ కొనుగోలు చేయటమా లేకపోతే గవర్నమెంట్ కొనుగోలు చేసి కంపెనీకి ఇవ్వటమా అనేది ఒకటి ఆలోచించి రైతులను ఆదుకోవాలి మెయిన్